హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీస్ కేవలం బియ్యం పిండితో 4 రకాల బ్రేక్ఫాస్ట్లను చేసి చూపించబోతున్నానండి. అది ఇన్స్టెంట్గా, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి, చాలా తొందరగా చేసుకోవచ్చు. అందులో మొదటిది crispy dosa, idiyappam, Puri, చపాతీ. చాలా చాలా సింపుల్ ఇది. కేవలం బియ్యం పిండితో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా క్రిస్పీ దోశని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు అందులోకి అదే కప్పుతో 2.5 కప్పుల వాటర్ వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. మనం అట్లు వేసేటప్పుడు ఒక్కోసారి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అవ్వడము లేదంటే థిక్గా అవ్వడం కరెక్ట్గా చాలామందికి తెలియదు కాబట్టి నేను చెప్పే ఈ కొలతల ప్రకారం చేయండి, మీకు పర్ఫెక్ట్ అట్లు అనేది వస్తాయి. ఈ విధంగా వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోయింది. మరి వాటర్గా కాకుండా థిక్గా కాకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. నేను చెప్పే కొలతల ప్రకారం చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర తరుగు, అలాగే జీలకర్ర, రుచికి తగినంతగా ఉప్పు, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు కావాలంటే క్యారెట్ తరుగు కూడా వేసుకోవచ్చండి, పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మనకి ఇక్కడ అట్ల బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా కలుపుకొని ఈ బ్యాటర్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అనేది బాగా వేడిగా ఉండాలి, గుర్తుంచుకోండి. ప్యాన్ బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అట్లు వేసే ప్రతిసారి పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా అట్లలాగా వేసుకోండి. ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే గ్యాప్స్ని కూడా ఈ విధంగా పిండితోనే కవర్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు దీన్ని కాల్చుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరొక నిమిషం దాన్ని అలాగే వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. 2 నిమిషాల తర్వాత చూడండి, మనకి క్రిస్పీగా కాలింది ఇది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా అట్లను కూడా వేసుకోండి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా క్రిస్పీగా మనకి దోశ అనేది రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా ఉందో కదా. మీరు కూడా నేను చెప్పే పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలామందికి బ్యాటర్ కన్సిస్టెన్సీ దగ్గరనే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఈ ప్రకారంగా చేసుకోండి. ఇప్పుడు మన రెండవ రెసిపీ idiyappam. చాలా సింపుల్గా ఉంటుంది, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 1.5 కప్పుల వాటర్ని వేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ అంత ఉప్పు, 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ని మరిగించుకోవాలి.
చూడండి, వాటర్ అనేది మరుగుతూ ఉంది కదా. ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకొని ఎంబడే మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేసుకొని ఈ విధంగా గరిటెతోని బాగా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. బియ్యం పిండి మీరు మార్కెట్లో దొరికే బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు, లేదంటే మీరు మిల్లు దగ్గర పట్టించుకున్న బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు అండి. ఏదైనా సరే బియ్యం పిండి అయితే చాలు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది గోరువెచ్చగా అయ్యేంతసేపు పక్కకు పెట్టుకోండి. ఇది ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ తడి చేసుకుంటూ దీన్ని మెత్తగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీన్ని ఇక్కడ నేను 3 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. మీది కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే 2 పార్ట్స్గా అయినా డివైడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ నేను పొడవుగా చేసుకుంటున్నానండి. ఈ విధంగా అన్నిటిని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇలా మరుగుతూ ఉన్న నీటిలో స్టాండ్ వేసుకొని దానిపైన మన ప్లేట్ను పెట్టుకొని పైన మూత పెట్టుకొని 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఆవిరి చేసుకోండి. దీన్ని ఇంకోలాగా కూడా చేసుకుంటారు. ఈ పిండి ముద్దల్ని మనము మురుకుల మిషన్లో పెట్టుకొని ఇడ్లీ పాత్రలో ఒత్తుకొని దాన్ని ఆవిరి కూడా పెట్టుకుంటారు. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ని బయటికి పెట్టుకోండి. ఇప్పుడు మురుకుల మిషన్ తీసుకొని దాంట్లోకి సన్నగా ఉన్నది తీసుకొని దాన్ని మురుకుల మిషన్కి ఫిట్ చేసుకొని దాని లోపల ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మురుకుల మిషన్కి పిండి అనేది పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు దానిపైన ఒక పిండి ముద్దను పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తుకోండి. ఈ విధంగా అన్నిటిని చేసుకున్నామంటే మనకి idiyappam అనేది రెడీ అయిపోతుంది. మనం మళ్ళీ దీన్ని ఆవిరికి పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ స్టీమ్ చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గానే ఈ విధంగా చేసుకొని మంచిగా ఏదైనా కర్రీతోని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూడవ రెసిపీ బియ్యం పిండితో పొంగే సాఫ్ట్గా ఉండే పూరిని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బియ్యం పిండి పూరీలు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో వీడియోలో మీకు తెలుస్తుంది కదా. మరి ఈ పూరీలను ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు అందులోకి పావు టీ స్పూన్ అంత ఉప్పు, 1 టీ స్పూన్ చక్కెరను వేసుకోండి. వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా మరుగుతూ ఉన్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా స్పూన్తోనే బాగా కలుపుకోండి. వాటర్ అనేది ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే పిండిని కలుపుకోవాలి కాబట్టి వాటర్ అనేది ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దు. ఈ విధంగా వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా కొంచెం దగ్గర కనుక్కొని మూత పెట్టుకొని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా వాటర్లో ఈ విధంగా చేతిని తడి చేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోండి. మనం Puri చేసేటప్పుడు పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ పిండి అనేది ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇదే విధంగా అంతా పిండిని కూడా మనకు కావాల్సిన సైజులో బాల్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి ముద్దలు తడారిపోకుండా ఉండడానికి దానిపైన తడి క్లాత్ని ఈ విధంగా వేసుకొని పక్కకు పెట్టుకున్నారంటే మనకి పిండి ముద్దలు అనేది తడారిపోకుండా ఉంటాయి, మనకి పూరీలు అనేది సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని వేసుకొని ఈ విధంగా చపాతీ కర్రతోని పూరీలాగా ఒత్తుకోండి. మరి గట్టిగా ప్రెజర్ ఇస్తూ చేసుకోకండి, లైట్గా ప్రెజర్ ఇస్తూ చపాతీలాగా ఒత్తుకోండి. మరి మందంగా కాకుండా అలాగని పల్చగా కాకుండా మీడియం థిక్నెస్లో ఒత్తుకొని రౌండ్ షేప్ కోసం బౌల్తో కానీ లేదంటే ఇలాంటి ఏదైనా మూతతో కానీ ఈ విధంగా ఒత్తుకొని ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోండి. తీసుకొని ఇప్పుడు చూడండి, మనకి Puri అనేది రౌండ్గా మంచిగా రెడీ అయిపోయింది. చూడండి, అన్ని పూరీలను ఇదే విధంగా చేసుకోండి. ఒక్కొక్క పిండి ముద్దని ఈ విధంగా తీసుకొని మిగతా పిండి ముద్దల్ని ఈ విధంగా క్లాత్తోని కవర్ చేసుకుంటూ పొడిపిండి వేసుకొని మంచిగా పూరీలాగా ఒత్తుకోండి. ఈ విధంగా పూరీలాగా చేసుకొని మంచిగా రౌండ్ షేప్ కోసం ఈ విధంగా ఏదైనా క్యాప్తో ఒత్తుకొని ఎక్స్ట్రా పిండిని అంతా తీసుకున్నారంటే మనకి అన్ని పూరీలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇక్కడ నేను అన్ని పూరీలను చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్క పూరిని వేసుకొని దానిపైన ఆయిల్ని ఈ విధంగా అనుకుంటూ పూరీలను చేసుకోండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో మీకు చూస్తున్నారు కదా. మనకి బియ్యం పిండితో చేసిన మనకి గోధుమ పిండితో చేసిన పూరీలాగే పొంగుతాయి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పూరీలను కూడా ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే చూడండి పర్ఫెక్ట్గా సాఫ్ట్ అండ్ పొంగే పూరీలు రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. ప్రతి Puri పొంగుతుందండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు నేను చెప్పే కొలతల ప్రకారం నేను చెప్పే విధానంలో చేసి చూడండి, పర్ఫెక్ట్ పూరీలు వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. గోధుమ పిండి కంటే ఇవే బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మన నాలుగవ రెసిపీ బియ్యం పిండితో చపాతీలను ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నేను చెప్పే కొలతల ప్రకారం చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా బియ్యం పిండితో చపాతీలు అనేది రెడీ అయిపోతాయి. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 1.5 గ్లాసు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు అందులోకి పావు టీ స్పూన్ అంత ఉప్పు, 1 టీ స్పూన్ మైదా పిండి వేసుకోండి. సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు. ఇప్పుడు అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ విధంగా అంతా ఒకసారి కలిసేలాగా ఉండలేమి లేకుండా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూడండి ఈ విధంగా మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం పిండిని వేసుకోండి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా కలిసేలాగా ఈ విధంగా గరిటెతోని బాగా కలుపుకోండి పిండిని.
ఎక్కడ ఉండలేమి లేకుండా వాటర్లో పిండి అనేది మొత్తం బాగా కలిసిపోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి, గుర్తుంచుకోండి. మనం పిండి వేసిన వెంబడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చూడండి, మనకి పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా వాటర్తోని చేయి తడి చేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనకి చపాతీ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దని ఈ విధంగా చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఈ విధంగా చేసుకొని మిగతా పిండి అనేది తడారిపోకుండా ఉండడానికి ఈ విధంగా తడి బట్టను వేసుకొని పక్కకు పెట్టుకోండి. పిండి అనేది డ్రైగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని వేసుకొని చపాతీ పిండిని పెట్టుకొని ఈ విధంగా చపాతీ కర్రతోని లైట్గా ప్రెజర్ ఇస్తూ మీకు వీలైనంత పల్చగా చేసుకోండి చపాతీని. చూడండి, ఈ విధంగా చపాతీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది రౌండ్ షేప్ రావడానికి ఏదైనా బౌల్ కానీ లేదంటే డబ్బాలో ఏవైనా మూతలు ఉన్నా దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చపాతీ పైన పెట్టుకొని ఒత్తండి. ఈ విధంగా పెట్టారంటే మీకు చపాతీ అనేది రౌండ్ షేప్ వచ్చేస్తుంది. మిగతా పిండినంతా ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి చపాతీ అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చపాతీ. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని మిగతా పిండికి ఈ విధంగా క్లాత్ని కవర్ చేసుకుంటూ రౌండ్ బాల్లాగా చేసుకొని పొడి పిండిని వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ చేసుకునేటప్పుడు మరి గట్టిగా ప్రెజర్ ఇస్తూ చేయకండి, లైట్గా ప్రెజర్ ఇస్తూ చేసుకొని ఈ విధంగా మనకి రౌండ్ షేప్ కోసం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా మూతతోని ప్రెజర్ ఇచ్చారంటే చూడండి మనకి రౌండ్ షేప్లో చపాతీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇదే విధంగా అన్ని చపాతీలను చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను చపాతీలన్నీ చేసుకొని పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ చపాతీలను పక్కకు పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్క చపాతీని ఈ విధంగా ప్యాన్ పైన వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోండి. చూడండి, మనకి ఇది Puri పొంగినట్టే పొంగుతుంది. చూడండి, చపాతీ అనేది మీకు తెలుస్తుంది కదా, ఇక్కడ ఇలా మంచిగా పొంగుతుంది. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ చపాతీలను కాల్చుకోవాలి. ఇదే విధంగా అన్ని చపాతీలను కాల్చుకున్నారంటే సాఫ్ట్గా మనకి పర్ఫెక్ట్గా బియ్యం పిండి చపాతీలు అనేది రెడీ అయిపోయాయి. చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. చాలా చాలా బాగుంటాయండి. ఇది పప్పుతో కానీ ఏ కర్రీతో తిన్నా చాలా బాగుంటాయి. చూసారు కదా, బియ్యం పిండితో చేసుకునే 4 రకాల ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్లని ఏ విధంగా చేసుకోవాలో చూపించాను కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, 4 కూడా బాగుంటాయి. ఈజీ ప్రాసెస్ ఇది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.